హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో సూపర్ వీడియో అనమాట. ఒక టెక్నిక్ మీ అందరి కోసం తీసుకొచ్చేసాను. అండ్ ఎగ్జాక్ట్లీ చాలామంది చాలా రకాల డౌట్స్ అండ్ నేను రీసెంట్ డేస్లో పెట్టిన కొన్ని వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే కామెంట్స్ కూడా వందల్లో వచ్చాయి అనమాట. బట్ ఈరోజు మీ అందరికీ నేను ఒక I think ఒక ఇంపార్టెంట్ ఎనర్జెటిక్ మ్యాటర్ ఒకటి రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ మీలో ఎవరైనా సరే మీరు ఇష్టపడిన వాళ్ళకు దూరం అయిపోయి ఉన్నట్లయితే, వాళ్ళ దగ్గర నుంచి కాల్ రావట్లేదు లేదా మెసేజ్ రావట్లేదు అని వెయిట్ చేస్తున్నట్లయితే, ఎట్ the same time మీరు ఒక మంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, బట్ ఆ జాబ్ మీకు రావట్లేదు అనుకోండి, సో ఇలాంటి వాటి కోసం అనమాట. అండ్ మీరు అంటే మీరు ఎవరితోనైనా గొడవ పడి డిస్టెన్స్లో ఉన్నా సరే, వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఇమీడియట్గా మీకు వన్ అవర్లోనే కాల్ చేస్తారనమాట. అండ్ అలాగే మిమ్మల్ని చూడాలని చెప్పేసి స్పాట్లో వాళ్ళు స్టార్ట్ అయ్యి కూడా మీ దగ్గరికి రావచ్చు. అలాగే మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఓన్లీ లవ్ పర్పస్ కోసమే అని కాదు, మీరు దేనికోసం అంటే మీ కోరిక ఏంటి అనేది మీకు గట్టిగా ఉన్నట్లయితే ఆ కోరిక నెరవేరే మార్గం ఒకటి నేను చెప్తాను. అదేంటి అనేది లేట్ చేసుకోవద్దు. కాకపోతే స్మాల్ రిక్వెస్ట్ చెప్పేసేయాలి కదా. కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్లీ చాలామంది చాలా రకాల అంటే టెక్నిక్లు యూజ్ చేసి కూడా మాకు ఎలాంటి ఫలితం రాలేదు అని డిసప్పాయింట్ అయ్యి కూర్చున్నట్లయితే మాత్రం ఫైనల్లీ ఒక్కసారి నేను చెప్పింది ట్రై చేసి చూడండి. ఫైనల్లీ నేను చెప్పేదైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే చాలామంది ఈ వీడియోస్ కింద లాస్ట్ టైం పెట్టిన వీడియోలో కూడా చాలా కామెంట్స్ ఎలా వచ్చాయంటే, నేనేం చెప్పాను అంటే మీరు అవతల వాళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ రావాలన్నా మీ దగ్గరికి రావాలన్నా కూడాను మీకెంత ఇష్టం ఉందో వాళ్ళకి అంతే ఇష్టం ఉండాలి. మీరెంత ప్రేమిస్తున్నారో వాళ్ళు అంతే ప్రేమిస్తేనే అది వర్కౌట్ అవుతుంది. సో మీరు మాత్రమే ఇష్టాన్ని పెంచుకొని అవతల వాళ్ళకి ఆ ఇష్టం మీ పైన లేనప్పుడు అది వర్కౌట్ అవ్వదు. సో నేను అదే చెప్పాను అనమాట చాలా వీడియోస్లో, అది ఒక్కసారి మైండ్లో పెట్టుకోండి. దాంతోపాటుగా చాలామంది అక్క మేము వైఫ్ అండ్ హస్బెండ్స్ విడిపోయాము, మేము కలుస్తామా లేదా, ఇది పిల్లలకి కూడా అంటే చెప్పిన మాట వినని పిల్లలు ఉంటారు, వాళ్ళకి కూడా వర్కౌట్ అవుతుందా, నాకు కొంతమంది నుంచి మనీ రావాలి, సో దానికి కూడా వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. బట్ అలాంటివి ఏవి చెయ్యొద్దండి. ఓన్లీ మీరు ఇష్టపడుతున్న పర్సన్ కోసం మాత్రమే అనమాట అది. అలాగే వాళ్ళకు కూడా మీ పైన ఇష్టం ఉండి కొన్ని గొడవల వల్ల మీరు దూరం అయినట్లయితే అది వర్కౌట్ అవుతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే అంటే వేరే వేటికి కూడాను వర్కౌట్ అవ్వవు అనమాట. కానీ అవన్నీ జరగాలి అంటే ఈరోజు నేను చెప్పబోయే వీడియో మాత్రం వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ ప్రాబ్లం ఏదైనా కానివ్వండి, మీ కోరిక గట్టిదైతే, మీ కోరికలో నిజాయితీ ఉంటే డెఫినెట్లీ జరుగుతుంది అనమాట. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు. అండ్ చాలా అంటే చాలా ఎర్లీగానే మీ కోరిక నెరవేరుతుంది. బట్ నేను ఒక విషయం చెప్తాను, అది మీరు ఎలా ఏంటి అనేది క్లియర్గా వినండి. ఇది ఎప్పుడైనా సరే ఎక్కడైనా చేసుకోవచ్చు. అంటే అంటే ఎలా చెప్పాలంటే ఒక ప్లేస్లోనే అని కాదు, సో మీరు ఏదన్నా ఒక పీస్ఫుల్గా ఉన్న ఒక పార్క్లో కావచ్చు, లేదంటే మీరు టెంపుల్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో అయినా కూర్చొనైనా మీరు ఇలా చేసుకోవచ్చు అనమాట. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ కోరికలో నిజాయితీ ఉండాలి. సెల్ఫిష్నెస్ కోసం యూజ్ చేయొద్దు. అంటే ఎవరినో బాధ పెట్టాలనో, ఎవరికో ఏదో జరిగిపోవాలనో, లేకపోతే ఇలాంటి నెగిటివ్ థాట్స్ మైండ్లో పెట్టుకొని మీరు చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ అది వర్కౌట్ అవ్వదు. పైగా మీరు ఏదైతే అంటే స్వార్థంతో ఆలోచిస్తున్నారో అది మీకు రివర్స్లో బెడిసి కొట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, సో మనస్ఫూర్తిగా గట్టిగా అనుకోండి, అది నిజమైన కోరిక అయితే మాత్రమే అనమాట. సో ఇంక ఇదంతా కాదు, ఇప్పుడు మీరు ఏం చేయాలి అనేది చెప్తాను. సో ప్లేస్ అయితే ఎక్కడైనా తీసుకోండి, ఎనీ టైం అనమాట. టైం కూడా ఒక టైం అని అయితే ఏమీ లేదు, మీకు ఎప్పుడు ఖాళీ టైం దొరికినా పర్లేదు, ఉదయం, మధ్యాహ్నం, నైట్ ఎప్పుడైనా సరే మీరు అనుకోవాల్సింది ఒకటే అనమాట. I'm absolutely certain that అని అని ఆ తర్వాత మీరు ఏమనుకుంటున్నారు, ఎవరి దగ్గర నుంచి కాల్ రావాలి అనుకుంటున్నారు, లేదా ఎవరి దగ్గర నుంచి మీకు జాబ్ రావాలి అనుకుంటున్నారు, సో ఎవరిని మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, అంటే మీది ఏదైతే మీ కోరిక ఉంటుందో అది చెప్పుకోండి. అంటే కానీ ఫస్ట్ మీరు ఏం చెప్పాలి, I'm absolutely certain that అని తర్వాత మీ కోరిక ఏంటి అనేది చెప్పండి అనమాట. అంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది అని దాని ఉద్దేశం అనమాట. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నిజమైతే, మీరు హానెస్ట్గా ఎమోషనల్గా మీరు ఫీల్ అయ్యి చెప్తున్నట్లయితే అది ఖచ్చితంగా భగవంతుడికి అర్థమవుతుంది. అలాగే యూనివర్స్కి కూడా తెలుస్తుంది మీ పెయిన్ ఏంటి అనేది. సో ఆటోమేటిక్గా మీకు అది మంచి పాజిటివ్ రెస్పాన్స్ని తీసుకొస్తుంది అనమాట. మీరు చూడండి, ఇది ప్రయత్నించిన తర్వాత కొన్ని డేస్లో కావచ్చు, ఒక గంటలో కావచ్చు, రెండు గంటల్లో కావచ్చు, వన్ డేలో అయినా కావచ్చు, ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అంటే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. మీకు ఆటోమేటిక్గా మీకు అది అర్థమవుతుంది, మీ బ్రెయిన్కి తెలుస్తుంది అనమాట. సో నాకు ఇది మంచి జరిగింది అని ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ ఈ వీడియో ఓపెన్ చేసి చూసి మరి కామెంట్ సెక్షన్లో ఒక పాజిటివ్ కామెంట్ కూడా పెట్టేస్తారని అయితే నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. సో గైస్, అలాగే అది మీరు ఏ టైంకి జరగాలని కోరుకుంటున్నారు అనేది కూడా గట్టిగా అనుకోండి. అంటే నేను ఏదైతే ఒక వర్డ్ చెప్పానో ఆ వర్డ్ మీకు అర్థం కాకపోతే మీరు ఒక పని చేయండి, నేను ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీకు అక్కడ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అంటే మేబీ నేను చెప్పేది ఎవరికైనా అది సరిగ్గా అర్థం కావట్లేదు అంటే మాత్రం ఒకసారి కామెంట్స్లోకి వెళ్ళి చూడండి, పిన్ చేసి పెడతాను, అక్కడ ఉంటుంది. ఫస్ట్ ఆ వర్డ్ చెప్పండి, ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆ వర్డ్ చెప్పిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు అనేది. సో ఎలా అంటే ఎవరికైనా మీరు మనీ ఇచ్చారు, ఆ మనీ నాకు రిటర్న్ రావాలి, సో లేదా నేను అనుకున్న పర్సన్ దగ్గర నుంచి నాకు కాల్ రావాలి, లేదంటే మేమంతా కలిసి ఉండాలి, ఎవరైతే గొడవలు అవుతున్నాయో వాళ్ళు మేము కలిసిపోవాలి. సో ఇది ఏదైతే అనుకుంటున్నారో అది అనుకోండి. కాకపోతే దాంతో పాటుగా మీరు ఏ టైంకి ఇది జరగాలి అనుకుంటున్నారో కూడా అనుకోండి. సో ఇది నాకు ఒక గంటలో జరిగిపోవాలి, ఒక రోజులో జరిగిపోవాలి అనేది కూడా అనుకోండి. ఎందుకంటే అలా అనుకోవటం వల్ల అంటే మీరు పాజిటివ్ వైబ్తో ఒక మాట స్టార్ట్ చేసినప్పుడు అది ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా జరగటానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
సో డెస్పరేట్ విష్ కోసం అయితే యూజ్ చేయొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మంచిగా అనుకోండి, మంచిగా. సో డెస్పరేట్ విష్ కోసం యూజ్ చేయొద్దు అండి. మంచిగా మీరు థాట్ ఏంటి, మీ కోరిక ఏంటి అనేది ఖచ్చితంగా యూనివర్స్ అర్థం చేసుకుంది అంటే మాత్రం చాలా ఎర్లీగా మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేస్తుంది అనమాట. మీ కోరిక చాలా తొందరలో తీరబోతుంది కూడా అనమాట. అండ్ నెగిటివ్తో స్టార్ట్ చేయొద్దు ఈ మాటలు. అంటే ఒక డౌట్ పెట్టుకొని స్టార్ట్ చేయమాకండి, ఇది జరుగుతుందా జరగదా, ఇది వేస్ట్ ఏమో అని చెప్పేసి అలా స్టార్ట్ చేయొద్దు. పాజిటివ్గా నమ్మండి, ఫస్ట్ నమ్మండి, నమ్మిన తర్వాత ఇది చెయ్యండి, ఖచ్చితంగా అది మంచి రిజల్ట్ని తీసుకొస్తుంది అనమాట. అండ్ నాకు తెలుసు చాలామందికి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అండ్ ఈ వీడియో కింద మంచి మంచి కామెంట్స్ కూడా వస్తాయని నేను అనుకుంటున్నాను. సో అండ్ నేను ఎందుకు చెప్తున్నానంటే మీ పాజిటివ్ కామెంట్స్ ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది కాబట్టి. మీకు నేను చెప్పేది ఏంటంటే మీకు పాజిటివ్గా జరిగితేనే చెప్పండి, మీకు జరగకపోతే వదిలేసేయండి. కానీ నేను చాలా స్ట్రాంగ్గా చెప్పగలను, ఒక మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది అనమాట. సో దీన్ని మీరు ఫాలో అయినట్లయితే. సో ఇదన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడాను కామెంట్స్ చేయండి, నేను మ్యాక్సిమం రిప్లై చేస్తాను. అండ్ ఇంకొకసారి ఫైనల్గా చెప్తున్నాను, ఆ వర్డ్ ఏంటి అనేది I'm absolutely certain that అన్న తర్వాత మీ కోరిక ఏంటి అనేది క్లియర్గా చెప్పుకోండి. సో యూనివర్స్ అర్థం చేసుకుంటుంది, మీకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే తీసుకొస్తుంది అనమాట. And thank you so much. Video end చేస్తున్నాను. అండ్ దాంతోపాటుగా ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా చాలామంది అడుగుతున్నారు, బట్ ఏదైనా వీడియోస్లో మిస్ అవుతున్నట్లు ఉండొచ్చు మేబీ. ఈ వీడియోలో ఖచ్చితంగా ఇస్తాను. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా షేర్ చేసుకోవాలి అనుకున్నా డెఫినెట్లీ షేర్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ఆ తర్వాత మీరు నాకు డిఎం చేయండి. మీ ప్రాబ్లమ్ని నాకు వీలైనంత వరకు రెస్పాండ్ అయ్యి రిప్లై చేయడానికి నేను ట్రై చేస్తాను. కాకపోతే నా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you so much guys. మీ అందరి సపోర్ట్కి మీ సపోర్ట్ ఇలానే ఇస్తూ ఉండండి. నేను మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు ఇలానే వస్తూనే ఉంటాను. And take care, bye bye, keep smiling.